Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 60వ వచనాన్ని చదువుదాం. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆది అపోస్తులు, ఆదిమ సంఘములో ఉన్న వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నిండుకున్న వారై ప్రభువుకు బలమైన సాక్షులుగా వారు జీవించారు. వారి ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించారు. ఈ ఉదయకాలము కూడా మనందరి ద్వారా దేవుడు అలాంటి కార్యాలు జరిగించినట్లు ఆదిమ అపోస్తుల కాలమున ఆ ఉజ్జీవాన్ని దేవుడు ఈ కడవరి దినాలలో ప్రతి ఒక్కరిని దేవుడు తన ఆత్మచేత నింపి తన అధికారమునిచ్చి దేవుడు మనల్ని వాడుకోవాలని దైవజనుడిగా నా ప్రార్థన. ఈ చదవబడిన వాక్య భాగములో స్టెఫనును గూర్చి మనము ధ్యానిస్తూ ఉన్నాం. స్టెఫను ప్రథమముగా క్రీస్తు కొరకు హతసాక్షి అయినటువంటి వాడు. అతడు ఎందుకు చంపబడ్డాడు అని మనము ఆలోచిస్తే, స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై, వాక్య జ్ఞానముతో నిండుకున్నవాడై, దేవుని కృపతో నిండుకున్నవాడై, దేవుని ఆత్మ ఏ వ్యక్తి అయితే పొందుతారో ఆ ఆత్మ వారికి ధైర్యాన్ని కలగచేస్తుంది. స్టెఫను ధైర్యముగా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ సువార్తను అంగీకరించిన వారితో మాట్లాడుతూ అంటాడు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 51వ వచనం, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబర్చనలని వారులారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. ఆ ప్రజలను చూసి స్టెఫను భయపడలేదు, కానీ సత్యాన్ని ధైర్యంగా ప్రకటించాడు. ఆ ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అని అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడడం ద్వారా స్తెఫను ధైర్యముగా వారి యొక్క స్వభావాన్ని ఎత్తిపట్టి, వారి యొక్క ఆ మొండితనాన్ని, వారి యొక్క ఆ హృదయ కాఠిన్యాన్ని ఎరిగి స్తెఫను దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు వారు ఈ మాటలు విని కోపముతో మండిపడి అతన్ని చూసి వారు పండ్లు కొరికి వారందరూ ఏం చేశారంటే వారందరూ స్తెఫనును రాళ్లతో కొట్టి చంపారు. స్తెఫను చేసిన నేరం ఏంటి అని అంటే సువార్త ప్రకటించటం. వారు మోషేకును ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని వారు స్తెఫను మీద నేరారోపణ చేసి వారందరూ కూడా స్తెఫనుని చంపారు. దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది, శ్రమలలో మనందరము కూడా ధైర్యముగా నిలబడాలి అని అంటే పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మను పొందితే ఎలాంటి శ్రమలలోనైనా నిలబడతాము, ప్రభువుకు సాక్షులుగా జీవించగలుగుతాము, అవసరమైతే ప్రభు కోసం మరణిస్తాము, మరణించటానికి కూడా మనం వెనుదిరగము అనే సత్యాన్ని మీకు తెలియచేస్తూ స్తెఫను ఆ ప్రతికూల పరిస్థితుల్లో వారందరూ అతనిని రాళ్లతో కొడుతున్నప్పుడు, అతని మీదకి వారందరూ తిరుగుబాటు చేస్తున్నప్పుడు స్తెఫను ఆకాశం వైపు తేరు చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచిండుట చూచి, శ్రమలలో, కష్టాలలో, సువార్తకు వ్యతిరేకమైన పరిస్థితుల మధ్యలో మనం పరిస్థితుల వైపు చూడకూడదు, దేవుని వైపు చూడడం నేర్చుకోవాలి. దేవుని వైపు మనము చూడగలిగితే దేవుడు తన మహిమను మనకిచ్చి, దేవుడు తన మహిమ కొరకు మనల్ని వాడుకుంటాడు, దేవుడు తన మహిమ కొరకు మనల్ని నిలబెడతారు. ఎప్పుడైతే స్తెఫను ఆకాశం వైపు చూశారో యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండటం చూశాడు. వారందరూ కూడా కేకలు వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి అతని రాళ్లతో కొట్టి చంపారు. ఎప్పుడైతే స్తెఫను తనను కొడుతున్నప్పుడు, తనను వారు హింసిస్తున్నప్పుడు స్తెఫను ఆకాశం వైపు చూసి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, మోకాళ్ళుని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో ఆ మాట పలికి అతడు నిద్రించాడు. స్తెఫను క్రీస్తు కొరకు మొదటి హతసాక్షి. గొప్ప ధన్యతను స్తెఫనుకు దేవుడు అనుగ్రహించాడు. అపోస్తలుడైన పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం.
అందరము కూడా క్రీస్తు కొరకు మనము జీవించినట్లు, క్రీస్తు కొరకే మనం బ్రతికినా క్రీస్తు కొరకే, చనిపోయినా క్రీస్తు కొరకే, ఎలాంటి శ్రమలు ఎదురైనా ఎన్నడూ వెనుదిరగకుండా ప్రభు కోసం మనం నిలబడినట్లు స్టెఫను ఏ అనుభవాలైతే కలిగి దేవుని కొరకు హతసాక్షిగా మార్చబడ్డాడు. స్టెఫను చనిపోతూ ఉన్నప్పుడు ప్రభు తన సింహాసనం మీద నుండి లేచి ఆయన నిలిచి ఉండటం చూశాడు. దేవుని కొరకు బ్రతికితే ఇహమందును పరమందును ఆయన మనకు ఘనతనిచ్చే దేవుడైనా, మనల్ని ఘనపరిచే దేవుడైనా, తన కొరకు మనము నీతియుక్తంగా, యథార్థంగా, ధైర్యంగా మనము ఆయన సువార్త కొరకు మనము జీవిస్తే దేవుడు మనలను ఆయన ఘనపరిచే దేవుడు. ఆయన లేచాడంటే ఎంత గౌరవం స్టెఫనుకి పరలోకం ఇచ్చిందో దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తుంది. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము చిన్న చిన్న సమస్యలు వస్తుంటే, చిన్న చిన్న శోధనలకే, చిన్న చిన్న కష్టాలకే మనము ప్రభువును విడిచిపెట్టేస్తున్నాం, ప్రభువుకు దూరమైపోతున్నాం. క్రైస్తవుడు అంటే అర్థం ఏంటంటే క్రీస్తు కొరకు జీవించేవాడు. క్రైస్తవుడు మరణానికి భయపడ్డు. క్రైస్తవుడు బ్రతికినా క్రీస్తు కొరకే, చనిపోయినా క్రీస్తు కొరకే. సేవ అంటే చావు అని దైవజనులు తెలియచేస్తున్నట్లుగా అలాంటి ఆ భాగ్యము ఈ ఉదయకాలము ఒకవేళ అలాంటి పరిస్థితులు కూడా మనమే వెళ్ళవలసి వచ్చిన ఎన్నడూ వెనుదిరగకుండా దేవుని కొరకు ధైర్యముతో నిలబడగలిగిన ఆ కృప, దైవశక్తి దేవుడు మనందరికీ అనుగ్రహించాలని, అటి ఆత్మీయానుభవములోనికి మనందరము నడిపించబడాలని దైవజనుడిగా ఈ మాటలను తెలియచేస్తూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురని స్టెఫను ప్రార్థించాడో, ఆ ప్రార్థన విన్న సౌలు ఇంత మంచి మనసు ఇతనికి ఎలా కలిగిందని ఆలోచిస్తూ ఎవరా యేసు అని తెలుసుకోవాలనుకున్నాడు. సౌలును పౌలుగా మార్చి దేవుడు, పౌలును దేవుడు తన కొరకు దేవుడు సాధనముగా వాడుకున్నాడు. ఈ దినాన్న ఒక దైవజనుడిని చంపడం ద్వారానో లేకపోతే ఒక దైవజనుడి మరణము ద్వారానో ఈ సువార్త ఆగిపోదు, ఈ ఉజ్జీవం ఆగిపోదు. ఇంకా రెట్టింపు శక్తిని, రెట్టింపు ఉజ్జీవాన్ని దేవుడు కలగచేస్తాడు. అలాగ మనందరము కూడా ఈ కడవరి దినాల్లో అటి పరిశుద్ధాత్మతో నిండుకుని, అటి విశ్వాసముతో నిండుకుని, అటి వాక్యముతో నిండుకుని, అటి ధైర్యముతో మనము నిండుకుని దేవుని కృపతో క్రీస్తు కొరకు మనము జీవిందాం. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. స్టెఫను యొక్క మరణము ఆదిమ సంఘములో గొప్ప ఉజ్జీవాన్ని కలిగించినట్లు ఈ కడవరి దినాలలో ఉన్నతమైన కృపతో నింపి అనేక ఆత్మలను మీ వద్దకు స్టెఫను వలె చేరవేయగలుగునట్లు అటి దైవ కృప మాకందరికీ దయచేయమని, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించమని, వారు తెలియచేసిన ప్రతి ప్రార్థన అవసరత కొరకై మీ సన్నిధానంలో ప్రార్థిస్తుండగా మీరే అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో, వారి కుటుంబంలో, వారి బిడ్డల జీవితాలలో, వారు తెలియచేసిన ప్రతి విషయంలో మీరే వారి ఎడల గొప్ప కార్యాలు చేసి మీరు మహిమ పొందమని, ఆ నిత్యత్వము మేము చేరే వరకు మాకందరికీ మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.